నేను మీ నవీన్. ప్రకాశం డిస్టిక్ పొన్నలూరు మండలం నాగిరెడ్డిపాలెం గ్రామంలో ఎంతో గొప్పగా భక్తుల సహాయంతో మరియు గ్రామ పెద్దల సహాయంతో శ్రీ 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 పోలేరమ్మ మరియు పోతురాజు విగ్రహ పునఃప్రతిష్ఠ జరుగుతుంది. 9 హోమగుండాలు 108 కలశాలతో ఎంతో గొప్పగా జరుగుతుంది ఈ విగ్రహ ప్రతిష్ఠ. దీని గురించి మన గుడి పంతులు గారిని అడిగి మాటల్లో కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరు సార్?
శివకుమార్ శాస్త్రి, బద్వేల్ వాస్తవ్యులము, ప్రతిష్టాచార్యులము. ఈ యొక్క గ్రామంలో ఒకానొక 3 సంవత్సరాల క్రితము
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
గ్రామ గమిలి దేవతలు, నాభిశిల, ఈ దేవతలందరినీ కూడా గ్రామ సంరక్షణార్థమై ఆ ప్రతిష్టా మహోత్సవం చేయించడం జరిగింది. తదుపరి ఇక్కడ ఎంతో పురాతనమైనటువంటి పోలేరమ్మ దేవాలయం అనేది ఉండింది. ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు నూతనంగా కనిపిస్తున్నటువంటి దేవాలయం ప్రదేశంలో ఎంతో పురాతనమైనటువంటి పోలేరమ్మ దేవాలయం ఉండింది. ఎంతో ప్రసిద్ధగాంచింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ తల్లిని సేవించే వారి వారి పనులు వాళ్ళు చేసుకుంటూ వచ్చేవారు. మరి వీరందరూ బాగా వృద్ధి కావడము, అమ్మవారికి ఏదో ఒక వాళ్ళ వంతు ప్రయత్నం చేయాలని అందరూ ముందుకు వచ్చి సహకరించి అమ్మవారికి ఒక నూతన దేవాలయం నిర్మించాలని సంకల్పం చేసినారు. సంకల్పం చేయడం గొప్ప విషయం కాదు, అందరూ సంకల్పం చేస్తారు. కానీ ఆ సంకల్పం చేసి ఆ సంకల్పాన్ని పరిపూర్ణం చేసిన వారు, అతి త్వరగా పరిపూర్ణం చేసిన వారు చాలా గొప్పవారు. వీరందరూ కూడా ఐకమత్యంతో ఎంతో భక్తి శ్రద్ధలతో సంవత్సరం తిరక్క ముందే, పోయిన సంవత్సరం మాఘమాసం ఏదైతే ఉందో ఆ సంవత్సరంలో అమ్మవారిని కదిలించినారు. మరలా మాఘమాసం వచ్చి ఆ సంవత్సరం నిండే లోపలే వీరు ఆ పోలేరమ్మ తల్లిని సర్వాంగ సుందరమైనటువంటి ఒక దేవాలయం నిర్మించి చక్కగా ఆ దేవాలయంలో ఈ 3 రోజులుగా పూజా కార్యక్రమాలు ఆచరించి ఆ తల్లిని కూర్చోబెట్టుకున్నారు. మరి ఈ 3 రోజుల్లో భాగంగా గ్రామస్తులు ఈ యొక్క విశేషమైనటువంటి 16 స్తంభాలతో కూడుకున్నటువంటి విశేషమైనటువంటి ఆ యాగశాల 16 స్తంభాలతో అక్కడ దాన్ని తయారు చేసి ఆ యొక్క మండపంలో మరి 10 హోమగుండాలు, 9 కాదు 10 హోమగుండాలు శతచండీ యాగ పూర్వకంగా అనగా 100 చండీ పారాయణాలు చేసి మరి విశేషంగా 10 చండీ హోమ కార్యక్రమాలు చేసి వేద పారాయణములు, అలానే చండీ పారాయణములు, మూలమంత్ర జపములు ఈ 3 రోజులుగా అధివాసాలు అమ్మవారికి ఈ విధంగా జరిపించి నిన్న గ్రామోత్సవం జరిపించి నిన్న సాయంత్రము సామూహిక కుంకుమార్చన, అమ్మవారికి పాలాభిషేకము గ్రామస్తులందరి చేత చేయించి రాత్రికి ధాన్యాదివాసంలో ఉంచి తర్వాత ఉదయం ప్రాతకాల పూజానంతరం మరి గర్త పూజ, యంత్రస్థాపన, ముఖ్యంగా విగ్రహానికన్నా ముందు యంత్రస్థాపన, యంత్రబలమే విగ్రహానికి అనేది కలుగుతుంది కావున యంత్రస్థాపన, ఆ తదుపరి విగ్రహ ప్రతిష్ఠ, శిఖర కలశ ప్రతిష్టాపన ఆది కార్యక్రమాలన్నీ కూడా పరిపూర్ణం చేసుకున్నాం. తదుపరి ప్రాణ ప్రతిష్టాపన అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అనేక సంవత్సరాలుగా వీర పూర్వీకుల నుంచి కూడా ఈ తల్లిని వీరందరూ కూడా సేవిస్తున్నారు. ఆ కృతజ్ఞతతో వీళ్ళ హయాంలో మరలా ఒక వందల సంవత్సరాలు వీళ్ళ తరతరాల వాళ్ళందరూ కూడా అమ్మవారిని పూజించడానికి యోగదాయకంగా చక్కగా రాతి స్తంభాలతో, రాతితో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగినది.
గ్రామంలో ఈ పోలేరమ్మ గుడేనా ఇంకేమైనా గుడులు నిర్మిస్తున్నారా?
ఈ యొక్క గ్రామంలో ఉండేటువంటి వారు ఈ ఊరనే కాదు, ఎవరైనా సరే పుట్టిన ఊరుని ఎవరు కూడా మర్చిపోకూడదు. వారు ఎంత స్థాయికి వెళ్ళినా, ఎంత పరిస్థితికి వెళ్ళినా కూడా ఆ పుట్టిన ఊరిలో ఉండేటువంటి దేవాలయాలు కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, వారికి ఎప్పుడు కూడా వాటికి సహకరిస్తూనే ఉండాలి ఎక్కడ ఉన్నా కూడా. దానివల్లే కుటుంబ వృద్ధి, గ్రామ వృద్ధి అనేది కలుగుతుంది. మరి ఈ గ్రామ ప్రజలు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఉన్నత స్థితిలో ఎక్కడెక్కడో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటూ, వర్కులు చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా వారి ఊరు మీద ఉన్నటువంటి మమకారము చేత మరి ఇక్కడ ఒక పాత రామాలయం ఉండింది. అంటే ఒక చిన్నగా అక్కడ కూర్చోవడానికి కూడా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి ఆ గుడిలో ఉంది. కాబట్టి అలా కాకుండా ఇప్పుడు అందరూ స్థితిగా ఉన్నారు కాబట్టి చక్కగా స్వామివారిని పూజా కార్యక్రమాలు కానీ సేవించడానికి కానీ అనుకూలంగా ఉండడానికి గ్రామస్తులందరూ కూడా సంకల్పం చేసి ఒక చక్కటి రామాలయాన్ని తయారు చేస్తున్నారు. నాకు తెలిసిలో ఆ కొలతలతో ఈ చుట్టుపక్కల ఈ మండలంలో కానీ ఎక్కడా కూడా మనకు అంతటి రామాలయం కనిపించదు. అంతటి అద్భుతంగా ఆ రామాలయాన్ని తీర్చిదిద్దుతున్నారు. ముందుగా గ్రామదేవత కాబట్టి ఆ తల్లిని ప్రతిష్టాపన చేసుకుని ఆ తల్లి యొక్క అనుమతితో మరలా రామాలయ ప్రతిష్టాపన కూడా మరికొన్ని రోజుల్లో జరగబోతుంది. మరి ఈ ఊరిని చూసి ఈ ఊర్లో ఉండేటువంటి గ్రామస్తుల ఐకమత్యం ఇవన్నీ కూడా అందరూ కూడా దాన్ని ఆదర్శంగా తీసుకొని పుట్టిన ఊరును ఎవరు కూడా మర్చిపోకూడదు. అలానే అక్కడ ఉండేటువంటి సాంప్రదాయాలు అందరినీ పెద్దలను గౌరవిస్తూ ఉండాలి. అలానే అక్కడ ఉండేటువంటి సాంప్రదాయాల్ని గౌరవిస్తూ ఉండాలి. ఈ ఊర్లో ఉండేటువంటి ఐకమత్యం చాలా గొప్పది.
అసలు ఈ గుడి ఇంత ముందు పురాతన కాలంలో ఎలా ఉండిందో, మరి ఇప్పుడు ఇంత గొప్పగా నిర్మించడానికి గల కారణాలు ఏంటో ఈ గ్రామ పెద్దలను అడిగి కనుక్కుందాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అయ్యా, నా పేరు కంటుమాల్యాద్రి.
చెప్పండి సార్, ఈ గుడి మీరు ఇంత ముందు నుంచి చిన్న గుడి అంటున్నారు, ఇప్పుడు పెద్దగా ఎలా నిర్మించారు, మరి దీనికి కారణాలు ఏంటి?
అయ్యా, ఒకప్పుడు మేము చిన్న మా పసితనంలో మా ఊరికి అక్కడ పోలేరమ్మ ఉండేది. చిన్న శిలలు పెట్టి ఈ విధంగా ఒక గొడుగు బండలేసి అందులో చిన్న శిలలు మా ఊరు వాళ్ళంతా సంబరాలు చేసుకుంటుండేది. కాలక్రమేణా అది ఈ విధంగా అయిన తర్వాత కొన్ని రోజులకు అక్కడ అంత చెట్లు చావలు మొలిస్తే మా ఊర్లో నేలపాటి నరసింహాయన ముందుకొచ్చి గ్రామస్తులందరి సహకారంతో మళ్ళీ ఒక రకమైన గుళ్ళు కట్టుకున్నాం, విగ్రహ ప్రతిష్ఠించుకున్నాం, అన్ని చేసుకున్నాం, పూజలు అన్ని జరుగుతూ వచ్చాయి.
వచ్చిన తర్వాత కరోనా టైంలో మా ఊరికి ఏదైనా ఒక అర ఐదు చూపించినా కూడా మా ఊరు బాగా ఉంది. తర్వాత ఊరంతా అంతకు ముందు ఆఫ్టర్ ఎలక్షన్లప్పుడు మా ఊరంతా గందరగోళంగా ఉండేది. రెడ్డిపాలెం అంటే పెద్ద ఇదిగా ఉండేది. తర్వాత 4-5 సంవత్సరాలు అంతకు ముందు 4-5 సంవత్సరాల నుంచి మా ఊరంతా ఏకతాటి మీదకి వచ్చి, సరే ఎవరైనా రాజకీయంగా ఏదన్నా ఉన్నా కూడా అంతా ఊరంతా ఒకటిగా నిలబడి మా ఊర్లో కుల మతాలు లేకుండా అంతా ఒక ఒడ్డుగా నిలబడి అంతా మా కుర్రోళ్ళు మన ఊరు ఇట్లా కాదురా, మనం కూడా గుడి బాగా పెద్దది కట్టుకోవాలని దానికి కొర్రపాటి ప్రసాద్ అనే అబ్బాయి ముందుకు వచ్చాడు. ముందు పెద్ద అమౌంట్గా ఇచ్చేస్తానని. తర్వాత ఇక చిన్న ఇది ఎంతెంత ఒకటింత తానెంత ప్రభారాశి అంతా అన్నట్టుగా ఇంత తోటి మొదలుపెట్టింది. ఇవాళ పోలేరమ్మ గుడి కనీసం ₹1 కోటి దాటిపోయింది. మొన్న 2 సంవత్సరాల కిందట బొడ్రాళ్ళు సెల్లు ఏర్పాటు చేసుకున్నాం. ఊరందరం కలిసి ఎవరు తోసిన విధంగా లక్షలు లక్షలు ఎవరు స్థాయి తగ్గట్టు ఎవరు తగ్గట్టు వాళ్ళు ఇచ్చారు. తర్వాత రామాలయం మొదలు పెట్టాం. పోలేరమ్మ గుడి అయిపోయింది, సంవత్సరంలో పూర్తి చేసాం గుడి మొత్తం. అది మళ్ళీ రామాలయం 2 కోట్ల పైన అవుతుంది. ఇదంతా చేసి మా ఊరంతా ఒక తాటి మీదకి వచ్చి చేసుకున్నారు. ఆడపిల్లలు కానీ అంత ఆడపిల్లలు మళ్ళీ అంత సొమ్ములు చేర్చుకోవటం కానీ ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళు సరే అంతా చేసి ఏర్పాటు చేసుకున్నాం అయ్యా. అది మా ఊరంతా ఒక ఇది మీద ఉంది ఇప్పుడంతా.
ఓకే సార్, ధన్యవాదాలు.